హాయ్ ఫ్రెండ్స్, ఇది రెండవ రోజు harvestar మన వద్ద మన చేలో నడుస్తుంది.
Hold me close till I get up.
first video చెప్పినట్టు అంటే సరిగ్గా నీళ్లు లేవడం వల్ల మొత్తం ఎండిపోయిందండి.
Time is barely on our side.
ఇదంతా
I don't wanna waste what's left.
ఇదంతా ఎండిపోయింది. మంచి మంచిది కోపిస్తున్నాము.
The storms we chase are leading us, and love is all we'll ever trust.
ముందుగా thanks అండి అందరికీ నా videos చూస్తున్నందుకు.
Yeah, no, I don't wanna waste what's left.
Thank you so much అందరికీ.
And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
ఇలాంటి వీడియోస్ మేము మరిన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను, మంచి మంచి videos. ఒక డబ్బా పోసిందండి, ఇది రెండవ డబ్బా.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
అంటే వర్షాకాలంలాగా వర్షాలు లేవండి ఈసారి. వేసవి వర్షాకాలం సరిగ్గా కాలేదు కదా, అలానే బోర్లు ఎండిపోయినాయి మొత్తానికి. ఇది ముందుగా రెండు నెలల ముందుగా వేసాను. వేసినందుకు మనకు పంట చేతికి వచ్చింది. కొంచెం పోయినా కొంచెం వచ్చింది. ఇదిగో మన వడ్లన్నీ కొంచెం తాళ్ళు తాళ్ళు ఉన్నట్లున్నాయి. గడ్డి ఇటు వస్తుంది కొంచెం కొంచెం.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on
ఈ యాసంగి పండగకు పండగ మనకు బెనిఫిట్ ఏంటంటే మనకు బాందర్లు దిగబడాయండి, మొత్తం ఆరిపోయి ఉంటాయి కదా, మనకు టైం కలిసి వస్తుంది. ఈ వర్షాకాలంలో అయితే కొంచెం బురద ఉంటుంది కదా, వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. మనకు టైం కూడా చాలా ఎక్కువ తీసుకుంటుంది తీసుకుంటుంది. ఇంక వ్యవసాయం అంటేనే ఇక నష్టంతో కూడింది కదండి. అలా నష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
అంటే గెడుసులు దిగేటప్పుడు చాలా నిదానం దిగాలండి, ఎందుకంటే కొంచెం బండి అటు ఇటు అవుతుంది కదా, కొంచెం మనకు పర్ఫెక్ట్ డ్రైవర్ ఉంటే వాళ్ళకైతేనే బెటరు. ఒక్కొక్క సైడ్ బాగుంది వరి, ఒక్కొక్క సైడు మొత్తానికి పోయింది. మంచి మంచిది కొప్పిస్తున్నాము.
Like and subscribe చేయండి. Thank you so much.